రోజున జయశ్రీ ప్రభాకర్ రెడ్డి భారతీయ జనతా పార్టీ పైన అదేవిధంగా మాధవి ఒక మహిళ పైన ఆయన మాట్లాడిన మాటలు ప్రవర్తన చాలా జుగుస్సాకరంగా ఉంది అని ఏ ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు బీజేపీ ప్రభుత్వంలో ఆయన బస్సులు దగ్గర పెట్టాయంట ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంది అనే ఆలోచన లేదు పోలీసులు కంప్లైంట్ చేస్తే ఏమీ కాదు అని అంటే మీరు ఈరోజు అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ పైన లేకపోతే అధికారులపైన అనుచితంగా ఏ విధంగా మాట్లాడుతున్నావో ఒకసారి గ్రహించుకోవాలి అదేవిధంగా బీజేపీ కార్యకర్తల పైన మీ యొక్క వాడరాని పాదాలన్నీ వాడుతున్నాం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ట్రాన్స్ జెండర్లకు అంతా హీన ఉన్నావు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక్కడున్నా కూడా వీర శివాజీ మాదిరి బతుకుతారు మీ మాదిరి అధికారం ఉన్నప్పుడు లేకపోతే అవసరం ఉన్నప్పుడు లేకపోతే పలాయనం చిత్తగించే వ్యవహారాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు చేయాలి గ్రహించుకోండి ప్రభాకర్ రెడ్డి గారు మీరు వయసు పెద్దది మీ వయసు తగిన ప్రవర్తన లేకపోతే మాట తీరు ఉంటే బాగుంటుందని ఆశిస్తున్న సమాజం చాలా రోజులుగా మీరు ఎందుకో బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడుతున్నారు అది మంచిది కాదు మీరు మాట్లాడే తీరు వల్ల ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు అంతా మంచి చేస్తున్నప్పటికీ ఇట్లాంటి అక్కడక్కడ సంఘటనల వలన చెడ్డ పేరు వస్తుంది కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ కూడా ఇట్లాంటి వ్యవహారాన్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది ఎందుకంటే ఆయన మాట్లాడిన భాష చాలా దుర్థుసకరంగా ఉంది మహిళలు ఆమె ఒక నటి కాబట్టి ఆ రోజు ఆ సినిమాలో ఆమె నటన ఆమె వృత్తి రీత్యా చేసిన పనిని నా బహుశా సమాజం ఎక్కడ సిగ్గుపడే విధంగా మాట్లాడుతున్నాడు ఒక ప్రజాప్రతినిధిగా ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి మరి అతను ఏ విధంగా నిల బయలుదేరి కోల్పోతున్నాడు అర్థం కావట్లేదు భారతీయ జనతా పార్టీ ఖండిస్తా ఉంది భారతీయ జనతా పార్టీ ఏ బెదిరింపులకి భయపడదు మీ వేసినా కూడా ఇట్లాన్నిటికీ పట్టించుకోదు మీరు మాట్లాడిన విధానం మీకే వర్తిస్తుంది ఒకసారి చరిత్ర చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కానీ లేకపోతే అంతూరు ప్రజలకు కానీ భారతీయ జనతా పార్టీ చగలు పెట్టే కార్యక్రమాలు కానీ పగలగొట్టే కార్యక్రమాలు కానీ విరుగొట్టే కార్యక్రమాలు ఎప్పుడు చేయదు మీరు ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది ఎవరు ఆ ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తారు ఎవరు దాన్ని ముందుకు పోతారండి కాబట్టి తక్షణ మీరు మీరు మాటల్ని ఉపసంహరించుకోండి మీ వయసులో అయితే మంచిది కాదు ఎందుకంటే ఇంతకన్నా మాటలు మాట్లాడితే మా సాంప్రదాయం మాకు నేర్పించే సాంప్రదాయం కాదు కాబట్టి మేము గౌరవంగా ఇప్పటికి కూడా మీరు ఏదైతే మాటలు మాట్లాడారో అవన్నీ ఒక్కసారి ఆ మహిళా సమాజానికి క్షమాపణ చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా సంబంధమే ఉంది పోలీసు మీరు దేనికంటే వార్తల్లో ఉండాలని చెప్పేసి విధంగా ప్రవర్తిస్తున్నారా లేకపోతే మీరు మానసిక స్థితి కోల్పోయి మాట్లాడుతున్నారా అర్థం కావట్లేదు కానీ మంచిది కాదని చెప్పేసి ఒక నాకనా వయసులో చాలా పెద్దలు వాటికి గౌరవంగా తెలియజేస్తున్నాం మీరు ఈ మాటలు ఏదైతే ఉందో అవన్నీ భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఈ రాష్ట్రంలో ఎవరికి తలంచుకోకుండా వీర శివాజీ వీర సైనికులుగా పనిచేస్తారు సమాజ హితం కోసం ఒక్కడున్నా కూడా ఎప్పుడు తెల్లవరిచేది కానీ వెడికి తగ్గేది కానీ జరగదని చెప్పి మేము తెలియజేస్తున్నాం